పలుకుతున్న మాటలు. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు ఏం చేస్తున్నాడు? బోధించుచు పట్టణంలో గ్రామములో సంచరిస్తూ ఉన్నాడు. దేనికోసం? దేనికోసం? దేనికోసం అంటే, ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట నాకు ఇష్టం లేదు అని దేవుడు చెప్పాడు గనక ప్రభు ఏం చేస్తున్నాడు? ఇదిగో ఈ వార్త వినండి. ఏ వార్తది? సువార్త. ఒక మనిషికి రక్షణ అవసరము, ఒక మనిషికి మారు మనసు ఎంత అవసరము, ఒక మనిషికి పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన ఎంత అవసరము. ఆ ప్రార్థన నీకు మారు మనసు కలిగేటట్లుగా చేస్తుంది అని సువార్త చెబుతూ ఉన్న సమయం అది. అయితే ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, రక్షణ పొందమంటున్నావు కదా అని అడిగి అంటున్నాడు, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడిగాడు. మరి ఆ అనుమానం ఆయనకి ఎందుకు వచ్చిందో తెలియదు నాకు. ఒక వ్యక్తి వచ్చి అంటున్నాడు, ప్రభువా, ఈ రక్షణ పొందేవాళ్ళు కొంతమందేనా, అందరికీ లేదా ఏమిటి అని ఆయన అడగ్గా, ఆయన వారిని చూసి అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించటానికి పోరాడండి. అమ్మా, ఏ ద్వారం అది? ఇరుకు ద్వారంలో ప్రవేశించటానికి మీరందరూ కూడాను పోరాడుడి. అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఆ వ్యక్తి అడిగిన మాటకు ప్రభు సమాధానం చెబుతున్నాడు. ఏమన్నా తెలుసా? ప్రభువా, రక్షణ పొందేవాళ్ళు కొద్దిమందేనా, అందరికి రక్షణ లేదా అంటే ప్రభువు రక్షణను ఉచితంగా ఇస్తాడు. హల్లెలూయా. గమనించండి, ఈ లోకంలో మనకు ఉచితంగా దొరికేది ఏదైనా ఉందా అంటే ఫ్రీగా చెప్పండి, ఫ్రీగా ఏమైనా దొరుకుతుందా? ఏది దొరకదు. అది దేవుడిచ్చిందే. గాలి ఫ్రీగా దొరుకుతుంది అని చెప్పేసి అంటున్నారు, అది దేవుడిచ్చిందే కదా. దేవుడిచ్చింది కాకుండా హాస్పిటల్లో కొనుక్కో వెంటిలేటర్ ఫ్రీగా పెడతారేమో, రోజుకు 4,500 మామూలు హాస్పిటల్లో. ఆ రేట్లు కూడా చెప్తాను ఎవరైనా కావాలి. ఫ్రీగా దొరికేది ఏది లేనే. ఎవరు ఆర్టీసీ బస్సు ఫ్రీ అంటున్నారు, ఎవరమ్మా? ఒకవేళ ఆర్టీసీ బస్సు ఫ్రీయే, మళ్ళా భారం మనపైనే ఉంటుంది, మళ్ళీ ప్రజలు కట్టాల్సిందే పన్నుల రూపంలో. ఏది ఫ్రీగా వచ్చేది లేనే, రక్షణ మాత్రము ఉచితం, దానికి ఎటువంటి ఖర్చు పెట్టాల్సింది లేనే లేదు. హల్లెలూయా. రక్షణ అనేది ఎంత ప్రాముఖ్యము, ఒక మనిషికి రక్షణ అనేది ఎంత అవసరము. దేని నుంచి రక్షించబడతావు? నరకం నుంచి తప్పించబడి నువ్వు పరలోకానికి చేర్చబడతావు. నువ్వు రక్షించబడాలి.
ఇంతకీ రక్షణ ఎవరికి అవసరం అని అంటే ఆపదలో ఉండేవాళ్ళకి కదా రక్షణ అవసరం. నన్ను కాపాడండి అని ఎవరు అరుస్తారు? నన్ను రక్షించండి అని ఎవరు అరుస్తారు కదండి? ఆపదలో ఉన్నవారు నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. సపోజ్ ప్రమాదవశాత్తు మనం చూస్తూ ఉంటూ ఉంటాం కదా, పేపర్లలో టీవీలో చూస్తూ ఉంటాము, ఆ గ్యాస్ లీక్ అయ్యి గ్యాస్ ఫెయిల్ అయ్యి ఎవరో ఎక్కడో చనిపోయారు, అది ప్రమాదవశాత్తు ఆమె కేకలు వేసిందంట, కానీ వెళ్ళి రక్షించడానికి అవకాశం లేక ఆమె సజీవ దహనం అయిపోయింది, లేక ఆ వ్యక్తి సజీవ దహనం అయిపోయాడు అని అంటారు. నిన్న కాక మొన్న ఎక్కడో ఏదో రాష్ట్రంలో ఒక యాసిడ్ ట్యాంకర్ లీక్ అయిపోయిందండి. పెద్ద యాసిడ్ ట్యాంకర్, అది కెమికల్ ట్యాంకరు. ఆ పొగ తగిలితేనే చీమలు చచ్చినట్టు చచ్చిపోతున్నారు. మనం కానీ చీమలకు చాక్ పీస్ రాస్తే అది టచ్ కాగానే ఎటు కొట్టుకున్న దెబ్బకు చచ్చిపోతుంది. సార్ అట్లా కాపాడండి అని అరుస్తున్నారు, కానీ దగ్గరికి వెళ్ళటానికి ఎవరు సాహసం చేయటంలా. ఆ మంటల్లో ఉన్న వ్యక్తిని కాపాడటానికి ఎవరు సాహసము చేయలేరు. వాళ్ళు అరుస్తున్నారు, నన్ను ఈ మంటల నుంచి నన్ను విడిపించండి, కాపాడండి అని. ఈ మరణము నుంచి నేను మరణించబోతున్నాను, ఈ మరణము నుంచి నన్ను విడిపించండి అని కేకలు వేస్తున్నారు. కానీ ఎవరు కూడాను, ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే మనం రక్షించబడాలి అంటే మనం ఇప్పుడు ఎక్కడున్నామని అర్థం అమ్మా? ఆ ఆపదలో ఉన్నాం. దేనిలో ఉన్నాం చెప్పండి మీరు కూడా. ఏం ఆపద? సంపాదించుకుంటున్నాను, తింటున్నాను, బాగానే తిరుగుతున్నాను, నాకే వచ్చింది ఆపద ఇప్పుడు అని అంటారా? ప్రభు అతి త్వరలో రాబోతున్నాడు. ఆయన మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. ఆకాశపు వాకిళ్ళు తెరవబడబోతున్నాయి. కడబోర ధ్వని అనేది మనం వినబోతున్నాం త్వరలో. ఆయన వచ్చాడంటే పరిశుద్ధులను ఎత్తుకుపోతాడని, పాపులు విడవబడతాడని, తర్వాత భయంకరమైన పరిపాలన భూమి మీద జరుగుతుందని మీకు తెలుసా? నువ్వు ఏం కాదు, భూమి మీదే ఉంటావు, కానీ శ్రమలు ఎట్లుంటాయో తెలుసా? మో నోటితోటి చెప్పలేని శ్రమలు. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్న ఈ మాటలన్నీ. నువ్వు విడవబడ్డావు అనంటే గమనించు, నీకు భూమి మీద ఉండే శ్రమలో నిన్ను పరిపాలించే రాజులు నీ రక్తం తాగే వాళ్ళు ఉంటారు. శ్రమలు తట్టుకోలేము. అదే రక్షించబడిన వారిని ప్రభు ఏం చేస్తాడంటే ఆయన రాకడ సమయంలో మధ్యాకాశానికి ఆయన ఎత్తుకొని పోతాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు మనందరికీ రక్షణ అవసరం. మనమందరము మధ్యాకాశానికి ఎత్తబడాలి.
పరలోకానికి చేర్చబడాలి. ఆ నరకంలో ఆ మంటల నుంచి మనం తప్పించబడాలి. ఇప్పుడు కేకలు వేస్తున్నారు. ఒక ప్రమాదవశాత్తు మంటలో ఉన్న ఆమె, ఒంటికి నిప్పంటుకున్న ఆమె ఏమని కేకలేస్తుంది? కాపాడండి, కాపాడండి. ఇప్పుడు మనం కూడా ఆయన సన్నిధిలో కేకలు వేస్తున్నాం. ప్రభువా, చెప్పండి, ప్రభువా నన్ను కాపాడు, యేసయ్యా నన్ను కాపాడు, యేసయ్యా నన్ను రక్షించు, నన్ను రక్షించగలిగిన రక్షకుడవు నీవే, నీవు తప్ప వేరొక నామంలో నాకు రక్షణ లేనే లేదు కదా, నన్ను రక్షించు, నన్ను కాపాడు అని కేకలు వేద్దాం. రక్షణ ఎంతమందికి అవసరము అని అంటే, ఈ లోకంలో మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి రక్షణ అవసరమే. కానీ ఒక వ్యక్తి అడుగుతున్నాడు, రక్షణ కొంతమందికేనా అంటే ప్రభు అంటున్నాడు, ఇదిగో బాబు అమ్మా, మీరు ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి మీరు ప్రయత్నం చేయండి అంటున్నాడు. చూడండి, రెండు ద్వారాలు ఉన్నాయి, రెండు గుమ్మాలు ఉన్నాయి. ఒకటేమో చాలా ఇరుకుగా ఉంది, చాలా ఇరుకుగా ఉంది, చాలా ఇరుకుగా ఉంది. ఇంకొకటేమో చాలా విశాలంగా ఉంది. అర్థమవుతుందా మీకు? ఒకటేమో ఇంత గేటు ఉన్నది, ఇరుకు గేటు ద్వారం. దాని ప్రక్కనే చాలా విశాలమైన గేటు పెద్దది ఉంది. ఇప్పుడు మన వీపు పైన పాపం అనే భారం అనేది చాలా ఎక్కువగా ఉంది. పాపం అనే మూట, నీ పాపపు మూట ఎంత ఉన్నదో నాకు తెలియదు. నువ్వెన్ని పాపాలు చేస్తున్నావో. పాపం అంటే అర్థం ఏమిటి? దేవుని మాటను వినకపోవటమే పాపం. అర్థమవుతుందా? పాపం అంటే ఎవరినో తిట్టాల్సిన పనిలే, ఎవరినో కొట్టాల్సిన పనిలే, బూతులు మాట్లాడాల్సిన పనిలే, ఇంకేదేదో చేయాల్సిన పని లేదు. కానీ పాపం అంటే అర్థం ఏమిటి? దేవుడు మాట వినకపోవటం పాపం. లేదా దేవుడు మాట విని కూడాను ఇది నాకు కాదులే, నా పక్కింటోడికిలే, లేకపోతే నా పక్కన కూర్చున్న వారికిలే అనుకోవటం పాపం. దేవుడు మాట, మూడోదిగా దేవుడు మాట విని జ్ఞాపకం ఉంచుకొని ఇది తప్పు అని తెలిసి కూడా నువ్వు అదే చేయటం అది పాపం. పాపం వల్ల వచ్చు జీతం మరణం. గమనించండి, నీ పాపం అనే మూట నీ నడిపిన ఎంత ఉందో నాకు తెలియదు. ఎంత పాపాన్ని అంటారు కదా లోకంలో, ఎంత పాపం మూట కట్టుకుంటున్నాడు రా వాడు అని. అంటే ఆ మూట ఎవరు మోయాలి? ఎవడైతే ఎక్కువ పాపం చేస్తాడో వాడే ఆ మూటను మోయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ పాపపు మూట ఉన్నది. పాప మూట అంటే ఇదిగో ఇరుకు ద్వారం, ఇది ఎంత ఉంది.
మూట ఎంత ఉంది వెనకమాల? దీని పక్కనే పెద్ద గేట్ ఉంది. ఇప్పుడు దీనిలో ప్రవేశించాలని ప్రభువు కోరుకుంటున్నాడు, దానిలో ప్రవేశించొద్దని చెబుతున్నాడు. ఇదేమో లోక సంబంధమైన పాప సంబంధమైన ద్వారం. ఈ ద్వారంలో వెళ్ళటం చాలా సింపులే కదా. పెద్ద ద్వారంలో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాం కదండి. ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశించటానికి ఎక్కువ ఇష్టపడం. ఎందుకు? శ్రమలు కదండి. ఇరుకు ద్వారంలో వెళ్ళాలి అని అంటే కష్టపడాలి, అవునా కదా? కష్టపడాలి. విశాలమైన ద్వారంలో అనగా ఈ లోక సంబంధంగా, ఈ లోకానుసారంగా బ్రతకడం చాలా తేలికే కదా. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు జీవించటం, శరీరం ఏది చెప్తే అట్లా అట్లా చేయటం కదండి. ఇదంతా తేలికే, పెద్ద కష్టం అవసరంలా. కానీ ప్రభువులో నమ్మకంగా, ప్రభువుకు నమ్మకంగా బ్రతకటం కష్టమా తేలిక? కష్టమేనండి. అదే ఇరుకు ద్వారం. అందుకే ప్రభు అంటున్నాడు, ఇది ఇరుకు ద్వారమే. కానీ తర్వాత ఆయన అంటున్నాడు, ఇరుకులో కూడా నీకు విశాలత కలగజేయవాడును నేనే అంటున్నాడు. హల్లెలూయా. నీకు చూడటానికి ఇరుగ్గానే ఉంటుంది, ఆ ఇరుకులోనే దేవుని యొక్క కృప మనకు తోడై ఉంటుంది. ఇరుకులోనే విశాలత, ఇరుకులోనే విశాలత. కొంతమంది అంటారు, చిన్న ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకొని, ప్రభువా ఇరుకులో విశాలత కలగజేస్తానన్నావు, ఈ చిన్న ఇల్లు తీసేసి పెద్ద ఇల్లు ఎప్పుడు ఇస్తావు? ఇంటి గురించి కాదు దేవుడు చెప్పింది. ఇరుకు ద్వారంలో ప్రవేశించటానికి మీరు ఇష్టపడాలి. ఆ ఇరుకు ద్వారమే నిన్ను నిత్య జీవంలోకి నడిపిస్తుంది. హల్లెలూయా. ఆ ఇరుకులోనే నీకు విశాలత కలగజేస్తాడు ప్రభువు. ఆ బాధలు సహించడానికి కావలసిన ఓపికనిస్తాడు దేవుడు. కొంతమంది బాధలు సహించలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు, చనిపోతూ ఉంటారు ఆ బాధలు సహించలేక. కానీ ప్రభు అంటున్నాడు, ఇది మనుషుల కలుగు శోధనలే తప్ప మరొకటి కానే కాదు. ఆయన్ని నమ్ముకొని ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి ఎవరైతే ఇష్టపడతాడో ప్రభు అంటున్నాడు, ఆ ఇరుకులో కూడా విశాలత కలగజేస్తాను. రెండవదిగా గమనించండి, ఆ ఇరుకులో నువ్వు ప్రవేశిస్తున్నప్పుడు, అనగా దేవుని యొక్క మార్గము, ఆ రక్షణ మార్గములో నువ్వు నమ్మకంగా ఉంటున్నప్పుడు వచ్చే ప్రతి సమస్య, ప్రతి కష్టము, ప్రతి ఇరుకులు, ప్రతి ఇబ్బందులు, వాటన్నిటినీ సహించుటకు, భరించుటకు కావాల్సిన ఆ శక్తిని, ఆత్మస్థైర్యాన్ని నా ప్రభువు మనందరికీ దయచేయునుగాక, దయచేయునుగాక, దయచేయునుగాక. ఆమేన్. కొంతమంది జీవితాలు చూడండి ఎంత భయంకరంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎవరో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక ముసలావిడిని ఇంటర్వ్యూ చేశారండి. ఆమెకు ఆల్మోస్ట్ ఆల్ పళ్ళు ఊడిపోయినాయి. నాకు తెలిసి ఒక 70 ఇయర్స్ అంటే ఒక 70 ఏళ్ళు అట్లా ఉంటాయి అనుకుంటా ముసలమ్మకి. ఆ మిల్లు ఎట్లా ఉందో తెలుసా?
ఇట్లా వేసి పైన ఒక చిన్న తాటాకులు పాక, పందిరే లేకపోతే పాకనో తాటాకులు, దానిలో ఒక కుంకిలి మంచం, కుక్కి మంచం అంటాం కదా, ఆ మంచం, దానిపైన సరైన బెడ్షీట్ కూడా లేదు. వండుకోవడానికి ఇదిగో చిన్న పాత్రలు రెండు, ఒకటి అన్నానికి, ఇంకొకటి ఇది ఆమె ఆస్తి, అది ఆమె ఆస్తి. ఆమె పాట పాడింది, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. ఈ పాట పాడుతుంటే ఎవరో విని, అరే ఈ వయసులో కూడా ఈమె ఇంత చక్కగా పాడుతుందని పాపం ఆ ఇల్లు ఎక్కడా అని ఆ ఊర్లో అడుక్కుంటూ వెళ్ళాడంట. తీరా చూస్తే ఎక్కడో ఊరు పక్కన ఒక 4 తాటి కమ్మలేసిన పాకలో ఉంటుంది ఆమె. ఇందాక చెప్పినట్టుగా ఒక కుక్కిలి మంచం, ఆ ఆస్తి ఏంటిది? ఒక కుక్కిలి మంచం, ఇంతింత మాడిపోయిన 2 పాత్రలు, మంచిళ్ళు తాగడానికి ఒక చెంబు. ఇక ఒంటి మీద అయితే పాపం ఆ చీర, ఆ బట్టల పాపం ఆ తల్లి కొనుక్కొని ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు, ముడతలు ముడతలు పడిపోయి మాషికలు మాషికలుగా ఉంది ఆ బట్టలు మొత్తం. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను అడుగుతున్నారు, అమ్మా నువ్వు చక్కగా పాట పాడుతున్నావు, భలే స్వరం అంటే ఆమె అంది, దేవునికి స్తోత్రం, బతికినన్నాళ్ళు ఆయన స్తుతించాలగయా అని అంది. అంటే ఆయన అడిగాడు, రిపోర్టర్ గారు అడిగాడు, ఇదిగో దేవుడు నీకు ఏం చేశాడు? అందుట్లో నువ్వు పాడిన పాట కూడా కొంచెం ఆలోచించాల్సిన పాట. ఏమని? మోషే ప్రార్థిస్తేనేమో మన్నాను కురిపించావు, యెహోషువ ప్రార్థన చేస్తేనేమో సూర్యుని చంద్రుని ఆపావు, దానియేలు ప్రార్థన చేస్తే సింహపు నోళ్ళను మూసావని పాడేవు. మరి ఇంత చేసిన దేవుడు మరి నీకేం చేశాడు? ఇంత నమ్మకంగా ఇంత పాట పాడుతున్న సంతోషంగా అంటే ఆ వన్న ఒక్క మాట ఆ తల్లి, నిజంగా అటువంటి విశ్వాసంతో ఉన్న తల్లులు ప్రార్థన కావచ్చు, ఇంకా ఈ లోకంలో అందరికీ అన్నం దొరుకుతుంది అనుకుంటున్నాను నేను. హల్లెలూయా. ఆ ముసలమ్మ తల్లి చెప్తున్న మాట ఏంటంటే, నా దేవుడు నాకు ఏది తక్కువ చేయలేదు. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఘనపరచండి. నా యేసయ్య నాకు ఏది తక్కువ చేయలేదు, నాకు కావలసినవన్నీ నాకు ఇచ్చాడు. ఏది? ఆ కుక్కిలి మంచమా? ఏది చిరిగిపోయి మాసికలేసి కుట్లేసుకున్న చీర? ఏది సరైన గాలి వస్తే తాటాకులు మొత్తం కొట్టుకుపోతాయి ఈ గుడిసె అంటే? ఆమంటుంది, ఇది కూడా లేకుండా దీన స్థితిలో ఉన్నవారు దేశంలో చాలా మంది ఉన్నారు.
దేవుడు నాకు ఎప్పటికప్పుడు ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే నా ప్రభువు నాకు ఇచ్చిన కృప. అయ్యా మరలా దేవుడు నీకేమి ఇచ్చాడని నన్ను అడగమాక, పొరపాటున అడగమాక బాబో, చిన్నపిల్లోడివి. దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, నాకు ఆయన ఏమి తక్కువ చేయలేదని ఆ తల్లి సంతోషంగా చెబుతుంది. యూట్యూబ్ ఛానల్లో వస్తుంది కాతే మీరు కూడా చూడండి. ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, ఒక మనిషి ఈ లోకంలో డబ్బు బాగా ఉంటేనే దేవుడు దీవించినట్ట, రక్షణ అవసరం లేదా? ఒక మనిషి మంచి రుచికరమైన ఆహారము, కాస్ట్లీ కాస్ట్లీ ఆహారాలు బాగా తిని బాగా లావుగా దొడ్డుగా అయితేనే దేవుడు దీవించినట్ల? చూడండి, ఇరుకు ద్వారంలో ప్రవేశించాలి. ఆ తల్లి ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి ఇష్టపడ్డది. హల్లెలూయా. ఎవరు ఎన్ని మాటలన్నా, ఇప్పుడు ఆ రిపోర్టర్ అట్లా అడిగారు, ఊర్లో ఎంతమంది అని ఉంటారా అని. అమ్మ ముసలమ్మ నీకని పిచ్చి అయ్యింది, ఆ ఏసయ్య శనివారం భజన చేస్తావు, ఏం చేశాడు ఏసయ్య అని ఉంటారా లేదా? అన్నా కూడాను ఆ తల్లి మనుషుల మాటలను పట్టించుకోలేదమ్మా, మంది మాటలను పట్టించుకోవాలి. నేను అందుకే చెబుతూ ఉంటాను, మంది మాటలను పట్టించుకోమాకు. మంది మాటలు పట్టించుకున్నావా అది లేవలేని లోతైన గుంటలు నువ్వు పడిపోతావు. ఇక తిరిగి నిన్ను కాపాడటానికి ఎవరు ఉండరు. హల్లెలూయా. నీకు ఆ మాటలు చెప్పిన వాళ్ళే, నువ్వు చెప్పబట్టే కదా నేను నీ పరిస్థితికి వచ్చానంటే, నేను చెప్పాను అనుకో నీ తెలివేమైంది అంటారు. నేను చెప్పాను, నీ తెలివేమైంది, నీ బతుకెందు నీకు తెలీదా, అన్నీ నేను చెప్తేనే చేస్తున్నావా అంటారనరా. జాగ్రత్త. ప్రభు అంటున్నాడు, ఇరుకు మార్గంలో ప్రవేశించున్నమ్మా. విశాల మార్గం బాగానే ఉంటుంది పక్కన, కానీ ఆ మార్గం నిన్ను ఆ మంటల్లోకి తీసుకెళ్ళి పెడుతుంది, మంటల్లో పడేస్తుంది. ఈ ఇరుకు ద్వారమేమో నిన్ను విశాలత కలగజేసి నిత్య జీవానికి వారసులు చేస్తుంది. హల్లెలూయా. కిందంటాడు ఆయన, ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశించాలని చాలామంది చూస్తారు, కానీ వారి వలన కాదు. చాలామంది ఇరుకు ద్వారంలో ప్రవేశించాలని చూస్తారు, ప్రయత్నం చేస్తారు, కానీ వారి వలన కాదు. ఎందుకంటే, ఎందుకు కాదు చెప్పండి? ఎందుకు కాదు అని ప్రభు అన్నారు? ఇరుకు ద్వారంలో ప్రవేశించాలని మొట్టమొదటి వస్తారు. అయ్యా ఎంత కష్టమైనా మేము కూడా బాప్తీసాలు ఇచ్చేటప్పుడు, రక్షణ తీర్మానం చెప్పించేటప్పుడు అడుగుతాం, అమ్మా మరి యేసు ప్రభు నమ్ముకున్నావుగయ్యా, మరి బ్రతికినంత కాలం నమ్మకంగా ఉంటావంటే ఎంత బాధ వచ్చినా నమ్మకంగా ఉంటానయ్యా అని అంటారు.
ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి రావాలమ్మంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే, వ్యాపారంలో ఎంత లాస్ వచ్చినా సరే, ఏది ఏమైనా సరే నేను ఆదివారం తప్పకుండా మందిరంలో ఉంటానని చెబుతారు. అప్పుడు అంటే ఇది ఇరుకు ద్వారం అని మేము తెలియజేస్తూ ఉంటాము. అన్నీ చెబుతారు, 2 వారాలే, మూడో వారం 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 వెళ్ళాలంటే మనతోటి ఎక్కడైతుంది, ఒట్టు తీసి గట్టు మీద పెట్టే ఇకపో ఎక్కడైనా తిరిగిరా. విశాల ద్వారంలో ప్రవేశించడానికి చూస్తారు చాలామంది. అందుకే ప్రభు అన్నాడు, చాలామంది ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి చూస్తారు కానీ వాళ్ళు దాన్ని ప్రవేశించలేరు. చూడండి, ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పి ఆరంభించినప్పుడు ఆయన ఏమంటున్నాడు? ఏయ్ మీరెవరురా, మీరు ఎక్కడ వాళ్ళు అసలు? తలుపు వేసేసాడు. వేసేసాడా? ఆయన వచ్చాడు, తన పిల్లల్ని తీసుకెళ్ళిపోయాడు, పాపులను ఈ భూమి మీద విడిచిపెట్టాడు. భయంకరమైన పాలన ఉంటుంది అప్పుడు, భయంకరమైన పరిపాలన ఉంటుంది. అప్పుడు ఈ శ్రమలు తట్టుకోలేక అయ్యా అయ్యా ప్రభువా నన్ను మర్చిపోయావంటే ప్రభు అంటున్నాడు. అప్పుడు తలుపేసేస్తాడు ఆయన. తలుపు ఏంటంటే మీకు తెలుసా? నోవాహు జలప్రళయం సమయం తెలుసా? ఆదికాండం 6వ అధ్యాయంలో కదా. నోవాహు ఎన్ని సంవత్సరాలు వాడగట్టాడండి? మొన్న చెప్పారు. ఎన్ని సంవత్సరాలు నోవాహు వాడగట్టాడు? 100 అమ్మా 100 చెప్పేది గట్టిగా చెప్పండి. అన్ని సంవత్సరాలలో నోవాహు, ఒరే నాయనా జలప్రలయం వస్తుంది, అయ్యా చచ్చిపోతారు, వాటిలోకి రండి నాయనా, ఇది రక్షణ ఓడ, ఇది రక్షణ ఓడ అంటే ఎవరు ఎల్లెల్లో బాబు, ఈ నోవాహు తాతకి ఏ పని ఎక్కర్లేదు, జలప్రలయం వచ్చిందంటే అందరూ చచ్చిపోతామంట, మాకు తెలీదా, మా దగ్గర టెక్నాలజీ లేదా, వానొస్తే మాకు తెలుస్తుంది, గాలి వచ్చినా తెలుస్తుంది, మీటర్ పెట్టి చూస్తా, ఈ మీటర్ అన్నీ చెబుతుంది మాకు, మేము ఇంజనీరింగ్ చేసాం, మేము సైంటిస్టులకు చేసామని చెప్పేసి నోవాహు గారు మాట అనగా ఆ రక్షణ సువార్తను వాళ్ళు వినలే, లక్ష్య పెట్టలే. సమయం అయిపోయింది, ఓడ తయారైపోయింది. దేవుడు చెప్పిన వాటిని ఓడలోకి ఎక్కించేసి ఏం చేశాడు? ఓడ తలుపు దేవుడు మూసేశాడు. దేవుడు మూయగా తెరవగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన తెరవగా మూయగలిగిన వాడు కూడా ఎవరు లేనే లేరు.
ఇక ఓడ తలుపు వేసేసాడు దేవుడు. వర్షం స్టార్ట్ అయింది. ఫస్ట్ ఒక్క చినుకు పడ్డది. ఒక్క చినుకెళ్ళారా ఏముంది, ఒక్క చినుకు ఒక్క చినుకు 40 దినాలు రేత్రింబగళ్ళు కూడాను ప్రచండమైన వర్షం. ఈ నేల మీదకి కేకలు, నోవాహు గారు, ఓయా నోవాహు గారు, తలుపు తీయ్యా, తలుపు తీయ్యా, తలుపు తీయ్య అంటే, కానీ ఆ ఓడ తలుపు వేసింది ఎవరు? నోవాహు గారా దేవుడా? అన్ని సంవత్సరాలు సువార్త చెప్తే నోవాహు గారు ఎవరైనా లోబడ్డారా? అట్లాగే ఇక్కడ దేవుడు కూడాను తలుపు వేసిన తర్వాత వచ్చి అన్నారంట, అయ్యా అయ్యా తలుపు తీయ్యా, తలుపు తీయ్యా అంటే, అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరెక్కడి వారో నాకు కన్న తండ్రి కన్న తల్లే తలుపులు వేసేసి కొడుకు వచ్చి బయట డోరు కొడుతున్నాడు. అమ్మా తలుపు తీయ, అయ్యా తలుపు తీయ అని, రేయ్ నువ్వు ఎవడో నాకు తెలియదు పోరంటే ఆ కొడుకు ఎటు పోవాలి? దేశ దిమ్మరైపోడు, అయిపోతాడు అయిపోడా? అప్పుడు మనం అంటామంట, మనమంటే ఎవరైతే దేవుని మాటకు లోబడరో, ఎవరైతే ఇరుకు మార్గంలో ప్రవేశించడానికి పోరాడరో ప్రయత్నించరో వాళ్ళు అంటారట, అయ్యా ఇదిగో చూడండి మేరీ 26వ వచనం, మీరెక్కడి వారో మిమ్మును ఎరుగునని ఉత్తరము మీతో చెప్పుచు, అందుకు మీరు అంటారు, అంటే మనుషులు అంటారట, అయ్యో నీ సముఖంలో మేము తిని త్రాగుసుంటివే, నీవు మా వీధుల్లో బోధించితివి కదా అని అంటారట. ఏం గుర్తు చేస్తారు అప్పుడు దేవుడికి? ఇదిగో ప్రార్థన ప్రార్థన అని చెప్పి మేము వండుకొని తింటల్లా, మా దేవుడి మందిరానికని వచ్చి తినటానికి ప్రయారిటీ ఇచ్చాను చూసావా? అయ్యా ఎన్ని కిలోలు బియ్యం తిన్నావు, ఎన్ని బగారా పువ్వులు తిన్నావు, నీ సన్నిధిలో వండుకొని వచ్చి ఎన్ని దావతలు చేసుకున్నావు, మందిరంలో సాంబార్ అన్నం వండుకొని తిన్నాం. ఇంకా చెప్పండి, దేవుడి సన్నిధిలో బువ్వకు సంబంధించిన ముచ్చట్లు రాకూడదు కదా. ఎవడు ఏది చేస్తే అదే చెబుతాడు దేవుడికి. ఇప్పుడు అంటే మనం అంటారంటే ఎవరైతే ఆ ఇరుకు ద్వారంలో కాకుండా విశాల ద్వారాన్ని కోరుకుంటారో వాళ్ళు అంటారంట, మీరెవరో నాకు తెలియదని దేవుడు అంటే, అప్పుడు వీరంటారట, నీ సన్నిధికి వచ్చి మేము అన్ని భోజనాలు వండుకొని తింటే అయ్యా గుర్తు లేదా నీకు? అప్పుడు దేవుడు అంటాడు, అరే తిండిపోతులు నా రాజ్యానికి వారసులు కార్రా, మీరెవరో నాకు తెలియదు, నాకు తెలియదు అంటున్నాడు. జాగ్రత్త జాగ్రత్త. చివరిగా మాట చెప్పండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంట?
అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి వెళ్ళిపోండి అంటున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు సకల ప్రవక్తలు దేవుని రాజ్యంలో ఉండుటయో, మీరేమో వెలుపులు త్రోసివేయబడుటయు మీరు చూసినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుచుదురు. ఏం చేస్తారట నరకంలో ఉండేవాళ్ళు? ఏడుస్తూ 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 పండ్లు కొరుకుతూ, ఆ మంటలు, ఆ వేడి తట్టుకోలేక, ఆ శ్రమలు బాధలు తట్టుకోలేక పండ్లు కొరుకుతూ ఉండారు. ఏమండి, లాస్ట్ మాట చూడండి. కడపటి వారు మొదటి వారు, మొదటి వారు కడపటి వారు. హల్లెలూయా.